హాయ్ గైస్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా dhone ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేట్ ఎలా ఉన్నా రైతులు మనకు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేయవలసిన మనం చేసుకుంటున్నాం. అలాగే ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు సెల్ నెంబర్ చెప్తున్నారు. సెల్ నెంబర్ చెప్పే విషయంలో చాలా జాగ్రత్త ఉండండి. గుర్తు తెలియని వ్యక్తులు మోసం చేయడానికి ఫోన్ చేస్తుంటారు. ఈ సైబర్ నేరగాళ్ళతో చాలా జాగ్రత్త ఉండవలసింది మనం చేసుకుంటున్నా. అన్న ఎంత చెప్తావన్నా?
తొంభై ఆరు.
తొంభై ఆరు చెప్తావి. ఒకటే తెచ్చినావే, అది ఎంత కంతువి?
ఒకటి అమ్మిన ఎనభై ఆరు వేలకు అమ్మినది.
ఎనభై ఆరు వేలకు అమ్ముతుంది. ఇది అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు ఎనభైకి ఇస్తా దాని రేటుకి అయితే ఎనభై ఎనభై ఐదు ఎనభై ఆరు ఒక వెయ్యి అటు ఇటు.
ఎంత కడుతున్నారు? ఎంత కద్దామని? అదే రేటుకి అయితే ఎనభై ఆరుకి అయితే ఇస్తావు. వెయ్యి అటు ఇటు. ఎవరన్నా మంది?
Pappily
ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా?
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై మూడు నలభై ఎనిమిది తొంభై మూడు.
పేరు?
మనోహర్.
ఎన్ని పనులు అన్నా?
కడలేసింది.
అన్న ఎంత చెప్తివి?
లక్షన్నర.
లక్షన్నర. అడుగుతున్నారా ఏమన్నా? ఎంత కడుతున్నారు?
ముప్పై కడుగుతున్నారు. ఒకటి ముప్పై,
లక్ష ముప్పై కడుతున్నారు. నువ్వెంతకి ఇద్దామని?
ఒకటి నలభై అయితే ఇద్దామని.
ఒకటి నలభైకి అయితే ఇద్దామని. ఎన్ని పనులన్నా?
రెండు రెండు రెండు
రెండు రెండు నాలుగు రెండు రెండు. ఎవరు మంది?
మాందుడి
మందొడ్డా. ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
చెప్తా.
చెప్పు.
తొంభై ఏడు తొంభై ఏడు సున్నా నలభై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఒకటి ఎనిమిది.
పేరు?
రామకృష్ణ
వాళ్ళు వ్యాపారం రైతన్నా?
రైతు.
బాబాయ్ ఎంత చెప్తివి?
లక్ష ముప్పై ఐదు
అడుగుతున్నారు ఏమన్నా?
కడతారు.
ఎంత?
ఒకటి లక్ష ఐదుకి
లక్ష ఐదుకి అడుగుతున్నారు అంటే ముప్పై వేలు తేడా అడుగుతా అడుగుతున్నారు. నువ్వెంతకి ఇద్దామని?
మన పై ఐదు ఇస్తాం.
సరే. ఎవరు మంది?
మన ఫ్యామిలీ
వ్యాపారమా రైతా?
వ్యాపారమే
వ్యాపారం. ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా? చెప్తావా ఫోన్ నెంబర్ ఏమన్నా?
చెప్తలే.
చెప్పు.
డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై రెండు
డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై రెండు
అరవై ఎనిమిది
అరవై ఎనిమిది
అరవై ఎనిమిది సున్నా మూడు.
సున్నా మూడు. పేరు?
బాలచంద్రుడు.
సరే సరే. ఎంత చెప్తావన్నా?
అరవై ఎనిమిది
అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
యాభై ఎనిమిదికి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
అరవై ఐదుకి అయితే ఇస్తామని.
ఎవరు మంది?
రంగాపురం,
రంగాపురం. యా రంగాపురం?
గోల్ రంగాపురం.
కృష్ణా. ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
లేదు నంబరు.
పేరు?
సూర్యనారాయణ రైతునే.
వ్యాపారమా రైతా? రైతువే. అన్న ఎంత చెప్తావన్నా దూడ?
ముప్పై
ముప్పై. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు.
నువ్వెంత ఇద్దాం లాస్ట్?
లాస్ట్ ఇరవై ఎనిమిదికి అయితే ఇద్దాం అనుకున్నా.
ఏ ఒకటే తెచ్చినావు, అది ఎంత కమ్ముతుంది?
రెండు ఉండే ఒకటి అమ్మినా ముప్పై ఎనిమిది వేలకు అమ్మి.
ముప్పై ఎనిమిది వేలకు కమ్ముతుంది. ఎవరన్నా మంది?
రేపల్లె
ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
తొంభై మూడు నలభై ఆరు నలభై మూడు యాభై యాభై ఆరు డెబ్బై ఐదు.
పేరు?
రంగస్వామి
వాళ్ళ వ్యాపారమా రైతా?
రైతే.
అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి ముప్పై చెప్తానన్నా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఒకటి పదహైదుకి అడుగుతారన్నా.
ఎవరన్నా మంది?
ఎంగనంపల్లి అన్నా.
నువ్వెంతకి ఇద్దామని? నువ్వెంతకి ఇద్దామని లాస్ట్?
ఇరవై ఐదుకి ఇద్దామని నిన్న.
లక్ష ఇరవై ఐదుకి ఇద్దామని.
పనిలేలే ఇంకా.
పన్నెండు పనులన్నా?
పనిలేలే అన్న.
పనులే మాలాగానే ఉన్నాయి.
ఏ
ఫోన్ నెంబర్ చెప్తామన్నా? చెప్పు.
ఎనభై ఒకటి ఎనభై ఆరు సున్నా రెండు ఇరవై రెండు నలభై ఐదు.
పేరన్నా మీ పేరు?
సుంకన్న.
ఎవరంటివి
ఎంగనంపల్లె.
అన్న? ఎంత చెప్తావన్నా?
అరవై ఆరు చెప్తానా.
అరవై ఆరు. ఏం అడుగుతున్నారా?
అడుగుతానా.
ఎంత కడుతున్నారు?
యాభై నాలుగు, యాభై ఐదు,
ఎంతకి ఇద్దావు నువ్వు?
యాభై ఎనిమిది అయితే ఇచ్చాను.
యాభై ఎనిమిదికి అయితే ఇద్దాం.
ఇచ్చేది.
ఎవరన్నా మంది?
మాది పెద్దలూరు మండలం.
ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబరు చెప్పు.
చెప్తాను. తొంభై ఏడు సున్నా నలభై ఏడు ఐదు నలభై రెండు యాభై ఐదు.
పేరు?
పేరు గోపాల్.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వస్తుంటావు.
వారం వారం వస్తాం.
మరి ఇక్కడ ఇంకెక్కడైనా పోతుంటావు వ్యాపారానికి?
అనంతపురం పోతామన్నా.
అనంతపురం పోతుంది. అన్న ఎంత చెప్తావన్నా?
తొంభై ఐదు చెప్పిన.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఎనభై ఐదు కూడా అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
తొంభై ఐదు వెళ్ళాను లాస్ట్.
ఎవరు మంది?
వందే పేపర్ దగ్గర పల్లె.
యాభై దగ్గర పల్లె. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? చెప్పు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది యాభై మూడు సున్నా తొమ్మిది ఇరవై రెండు.
పేరు?
రంగన్న.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావు. ఎంత చెప్తా ఎంత చెప్తావన్నా?
లక్ష నలభై చెప్తేనా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు?
ఇరవై వేలకు కడుతున్నారన్నా. లక్ష ఇరవై వేలకు.
లక్ష ఇరవై కడుతున్నారు. నువ్వు ఎంత ఇద్దాం లాస్ట్?
నేను ఇద్దాం అనుకున్నా రెండు వేలు అటు ఇటు ఐదు వేలు.
ఇక్కడ ఫోన్ నెంబర్ చెప్తావన్నా?
Nine six zero three four one four seven four nine.
పేరు?
Ali.
ఎవరన్నా?
Gudur.
మాల వ్యాపారమా రైతా?
రైతునా.
రైతే. అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి పదహైదు చెప్పినా.
ఒకటి పదహైదు అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
తొంభై తొంభై ఐదు వరకు అడుగుతున్నారు.
తొంభై తొంభై ఐదుకి అడుగుతున్నారు. నువ్వెంతకి ఇద్దామని?
లక్ష లోపల పైన.
ఎవరన్నా మంది?
Pappily.
ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
చెప్తాను.
చెప్పు.
Nine seven zero one six zero five six zero seven.
పేరు?
నరేష్.
మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
అన్న ఎంత చెప్తావన్నా?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. అడుగుతున్నారేమన్నా?
అడగలేదనా.
అడగలే. ఎవరన్నా మంది?
లచ్చింపల్లె.
లక్ష్యంపల్లె. ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై పది అరవై ఏడు అరవై ఐదు సున్నా నాలుగు.
పేరు?
రాజు.
వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతుమే. అంటే అన్ని లేచినా పనులు?
నాలుగు బళ్ళు.
ఎంత చెప్తే?
లక్ష పది చెప్పిన.
లక్ష పదిహేను చెప్పినావు. ఏమైనా అడుగుతున్నారా?
రెండు దాకా లక్ష కడుతున్నారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
లాస్ట్ లక్ష పైన, లక్ష లోపల.
ఇవి ఎన్ని పనులు?
రెండు బట్టలు.
రెండు పనులు ఉన్నాయి. యావరు మంది?
కర్రలు మా గూడూరు పులపర్తి.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నెంబర్ నాకు తెలియదు.
పేరు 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 పేరేం పేరు?
మిన్నల.
బాబాయ్ ఎంత చెప్తావు రేటు?
లక్ష ఇరవై చెప్తున్నా.
జత లక్ష ఇరవై ఐదు చెప్పినావు. ఎన్ని పనులు ఇవి?
రెండు.
రెండు పనులు. ఏం అడుగుతున్నారా?
లక్ష పది కడుతున్నారు.
నువ్వే తగ్గుతావని?
ఇరవై చెప్పిన.
ఇరవై లక్ష ఇరవైకి అమ్ముదా ఇద్దామని లాస్ట్. ఎవరు మంది?
పులపర్తి.
ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా? చెప్. పేరు?
గోవిందు.
గోవింద్. మాల వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తావా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమే వస్తుంటావు.
ఈ రెండా?
ఈ రెండు ఎంత చెప్తే?
ఆయనది ఎంత చెప్తున్నాడో, మనమైతే నలభై చెప్పినా.
నలభై చెప్తావా? జత ఆ రెండు నలభై చెప్తే. ఎవరు మంది?
రేమట.
రేమట. మాల వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తున్నావు. ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నంబర్ నా కొడుకు వస్తుంది.
అసలు పేరు?
చిన్నప్ప.
చిన్నప్ప. ఏ అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు?
ముప్పై ఐదు కడుతున్నారు.
ఎందుకు ఇద్దాం నువ్వు?
ముప్పై ఎనిమిదికి వెళ్ళాలనుకున్నా.
ముప్పై ఎనిమిదికి ఇద్దాం. ఎవరన్నా మంది?
మామూలునా.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
Nine triple six four double zero five six two.
పేరు?
దస్తగిరి.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా.
అన్న ఎంత చెప్తే?
లక్ష ఆరు వేలు చెప్పిన.
ఏమన్నా అడుగుతున్నారా?
తొంభై కడుతున్నారు.
తొంభై. నువ్వెంత ఇద్దామని?
తొంభై ఆరు.
తొంభై ఆరు. పాల పళ్ళ?
రెండు వాళ్ళు పాల వాళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళ?
రెండు వాళ్ళు పాల వాళ్ళు.
రెండు పళ్ళు పాల పళ్ళు. రైట్. ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై ఆరు నలభై అరవై ఒకటి ముప్పై ఎనిమిది రెండు సున్నాలు.
పేరు?
సురేష్.
ఎవరు?
ఎంగళంపల్లె.
ఏ రెండు తెచ్చావా ఇంకా నమ్ముతావా?
ఒక ఆడమ్మిన.
అదెంత అమ్ముతావి?
లక్ష ఇరవై.
పెద్దదా అది? సరే.
అదే.
చెప్తున్నా?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఏం నడుస్తున్నారు ఏమన్నా? ఎంత కడుతున్నారు అప్పుడే?
ఎనభై వేలు కడుతున్నారు.
ఎంత ఇద్దావు నువ్వు?
ఎనభై నాలుగు ఎత్తుతా.
ఎవరన్నా మంది? సనగొండ. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు. చూసుకో.
ఎనభై ఒకటి నలభై రెండు డెబ్బై మూడు నలభై ముప్పై ఆరు.
పేరు?
శ్రీనివాసులు.
వాళ్ళ వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తున్నారు. అన్న ఎంత చెప్తున్నా? ఎంత చెప్తివి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు జత. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఎనభై ఎనభై పైన అడుగుతున్నారు.
నువ్వెంత ఇద్దామని లాస్ట్?
ఎనభై రెండు ఎనభై మూడు అట్లా.
ఎన్ని పనులు అన్నది వీళ్ళకి?
రెండు పనులు.
రెండు పనుల. ఎవరన్నా మాది ఎవరు?
ఎంగనంపలే.
ఇక్కడ నంపలేనా? ఫోన్ నెంబర్ చెప్తావా అన్నా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబరు చెప్పు.
చెప్తారు. అరవై మూడు సున్నా మూడు సున్నా మూడు నలభై ఎనిమిది నలభై.
పేరు?
వెంకటేష్.
మళ్ళీ వ్యాపారమా రైతన్నా?
రైతు.
రైతులే. ఎంత చెప్తివి?
ఒకటి తొంభై ఐదు చెప్తున్నాను.
ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
ఒకటి అరవైకి అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
ఒకటి అరవై ఐదుకి, ఒకటి అరవై ఎనిమిదికి.
ఎవరన్నా?
కల్చర్ల.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine five seven three six three four eight nine three.
పేరు?
మనోహర్.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వాళ్ళ వారం వారం వస్తుండవు.